mangalagiritimes ఛానల్కి స్వాగతం. నమస్తే, నా పేరు చెరుకూరి హరిణి. ఈరోజు మంగళగిరి పట్టణంలోని మెయిన్ బజార్లో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శ్రీ ఆర్యవైశ్య మహిళా మండలి వారి ఆధ్వర్యంలో, యతిరాజ సేవా మండలి వారి ఆధ్వర్యంలో తిరుప్పావై ప్రవచనాలు అనేది ధనుర్మాసం సందర్భంగా గోదా అమ్మవారికి పూజ విశేషంగా జరగడం జరిగింది. ఈ సందర్భంగా తిరుప్పావై ప్రవచనాలు చదివి బొమ్మల కొలువుని పెట్టి శ్రీకృష్ణుల వారికి దీపోత్సవం చేసి గొబ్బెమ్మల సంద సంద గొబ్బెమ్మలతో కో కోలాటాలు ఆడి చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోసి చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఆర్యవైశ్య మహిళా మణులందరూ కూడా కలిసి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంగళగిరి పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొని స్వామివారిని తిలకించి తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తమ్మిశెట్టి జానకీదేవి గారు, ప్రముఖ గైనకాలజిస్ట్ అయిన పొట్టి గిరిజా గారు రావడం అనేది చాలా విశేషంగా చూడవచ్చు. ఈ కార్యక్రమం అంతా కూడా మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ అయిన నేరెళ్ల పద్మజ గారు, మాజేటి శ్రీదేవి గారు, శంకారాధికా గారి ఆధ్వర్యంలో మహిళా మనులందరి సమక్షంలో చాలా విశేషంగా జరిగింది. మిగతా వివరాలన్నీ కూడా మన టైమ్స్ ఛానల్లో వీక్షించండి.
పుష్పసంకాశం హారసౌకరశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం.
మా అమ్మాయి మరి వాళ్ళు ఆపారు కదా, మా అమ్మాయి మేము
అమ్మాయా? పోసేయండి. ఓకే.
గొబ్బియల్లో గొబ్బియల్లో నల్లానయ్యకు గొబ్బిళ్ళో, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళో, గొబ్బియల్లోకు అందమైన గొబ్బిళ్ళో,
ఎల్లో గొబ్బియల్లో నయ్య గొబ్బియ్య లక్ష్మీ మైన గొబ్బిళ్ళు గొబ్బియ్యలో అందమైన గొబ్బిళ్ళు అందమైన
ఆనాటి అక్కలారా చంద్రగిరి భామలారా భామలగిరి గొబ్బియలో గొబ్బియలో
అందమైన గొబ్బిళ్ళో.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో
గొబ్బియలో జారండ ఏమి తోటలోన జామ విత్తు అక్కలారా చంద్రగిరి భామలగిరి
భామల్లార గొబ్బియ్యలో గొబ్బియ్యలో
గొబ్బియలో దారి తోటలోన జామ మొక్క వచ్చిందని ఆనాటి అక్కలారా చంద్రగిరి భామలారా గొబ్బియలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
పండు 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 ఏమి కాయ దారి తోటలోన జామకాయ కాసింది ఆనాటి అక్కలారా చంద్రగిరి భామలారా గొబ్బియలో పండు పండు
అదే.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మహిళా మండలి మొత్తము ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున ఆర్యవైశ్య మహిళా కళ్యా కళ్యాణ మండపంలో ఏదైతే ధనుర్మాస దీక్ష, వ్రత దీక్ష చేస్తారో ఆ వ్రత దీక్షలో భాగంగా ఈరోజు కృష్ణుడికి భక్తి భావంతో పూజలు చేసి ఒక రకమైన ఉత్సాహాన్ని, ఆనందాన్ని పంచడానికి మహిళలు అందరూ కలిసికట్టుగా ఉండి శ్రద్ధాభక్తులతో ఇంత నిర్విఘ్నంగా మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కార్యక్రమాన్ని నన్ను ఆ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. ధనుర్మాస దీక్ష అంటే నెల రోజులు తెల్లవారుజామున లెగిసి ఒక అందరు ఒక్కళ్ళకే కాకుండా అందరూ కలిసికట్టుగా నదికెళ్ళి నది నది నుంచి స్నానం చేసి దేవుడి కార్యక్రమానికి దేవాలయానికి వెళ్ళి చేసే ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరిని పిలుచుకొని కలిసికట్టుగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతోనూ ఈ నెల రోజులు వ్రతదీక్ష పడతారు.
వ్రతదీక్ష అంటేనే పది మంది కలిసి పది మంది కలిసి వెళ్ళి దేవుణ్ణి స్వామిని కలవడానికి అక్కడికి శ్రద్ధాభక్తులు ఉంటేనే నది స్నానానికి వెళ్ళి ఆ నది నుంచి స్వామి కొలువుకి వాళ్ళకు వాళ్ళు దండ తయారు చేసుకుని ఆ దండను వేసే విధానమే ఒక శ్రీరంగనాథుని ఆలయంలో జరుగుతుంది. అలాంటిది ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీళ్ళంతా కలిసి కట్టు చేసుకోవడము ఒక ప్రత్యేక ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలా ప్రతి ఒక్కళ్ళు ప్రతి కలిసి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఆర్యవైశ్య మహిళా సంఘం వారు నిర్వహిస్తున్న ఈ ధనుర్మాస ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. జానకీదేవి గారు మాకు గెస్ట్గా వచ్చి ఈ ఉత్సవాన్ని చాలా ఘనంగా జరిపించారు. ఈ ఆర్యవైశ్య మహిళా సంఘం తరఫున హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి నెల దసరాలో బతుకమ్మ ఉత్సవాలు, కార్తీక మాసంలో దీపోత్సవాలు, ధనుర్మాసంలో గోదాదేవి కళ్యాణాలు, ఇలాంటివి మన సాంప్రదాయాన్ని ఎక్కడా చెక్కు చెదరకుండా వాళ్ళు నిర్వహిస్తూ హిందూ సాంప్రదాయాన్ని ప్రజలకి తెలియజేయటానికి ఈ ఉత్సవాలు ఎంతో ఉపయోగపడతాయి. అంతేకాకుండా హెల్త్ కూడా ఈ ఉత్సవాలు అనేవి కార్తీక మాసంలో చేసే ఉపవాసాలు కానీ, ధనుర్మాసంలో చేసే చన్నీళ్ళ స్నానం కానీ, దసరా రోజు దసరాల్లో చేసే అమ్మవారికి ఇచ్చి నైవేద్యాలు పెట్టి ఉపవాసాలు ఉండటం, ఇవన్నీ కూడా హెల్త్కి మనకి చాలా ఉపయోగపడతాయి. ఈ హిందూ సాంప్రదాయంలో జరిగే ఈ ఇటువంటి ఆచారాలన్నీ కూడా మన హెల్త్కి, తర్వాత దైవభక్తికి చిహ్నాలుగా నిలిచి ప్రతి ఒక్కళ్ళు కూడా హిందూ సాంప్రదాయాల్ని చక్కగా పాటించాలని నేను కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆర్య మహిళా సంఘం వాళ్ళకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ వీళ్ళు చాలా మంచి ఆర్ట్ అన్ని రకాల కళలు ఇక్కడ నేను చూస్తున్నాను. మంచి ఆర్ట్ ఆర్ట్ ఉంది, మంచి సింగర్స్ ఉన్నారు. ఈ ఆర్యవైశ్య మహిళ మంచి పాటలు పాడేవాళ్ళు. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ఆర్ట్ అనేది ఉంది. దాన్ని కూడా మనం దా ఇవి చేయటం వలన వాళ్ళల్లో ఉండే ఆ ఆర్ట్ని మనం బయటికి తీసి ఇట్లాంటివి నిర్వహిస్తున్నారు. తర్వాత ఆ ఆటల పోటీలు కానీ, లక్కీ డిప్పులు కానీ అవన్నీ కూడా చే చేయటం వలన అందరికీ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఉన్నంతసేపు చక్కగా నవ్వుతూ ఆనందంగా గడుపుతున్నారు. ఇలాంటివి మంచి కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటూ ఈ వీళ్ళకి నేను మరీ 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 అభినందనలు చా తెలుపుతున్నాను.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ధనుర్మాస సందర్భంగా ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య మహిళా సంఘం వారిచే గోదా పూజ, గొబ్బిళ్ళు, చిన్నపిల్లలకి భోగిపళ్ళు, దీపోత్సవం కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుతున్నామండి. ఇది ఇది యతిరాజ సేవా మండలి వారు గత ముప్పై సంవత్సరములుగా ఈ గోష్ఠి కార్యక్రమాన్ని జరుపుతున్నారు. వారు ఈరోజు మా కళ్యాణ మండపానికి వచ్చి మా అందరి చేత విష్ణు సహస్రనామ పారాయణము, తిరుప్పావయి చదివించారు. తిరుప్పావయి విష్ణు సహస్రనామం అనేది ధనస్సు రోజులో ముఖ్యంగా చేసే పారాయణం అన్నమాట. ఈ ముప్పై రోజులు పాసురాలు చదివి భోగి రోజు గోదాదేవి కళ్యాణం జరుపుతారు. అందువలన ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. సంక్రాంతి సందర్భంగా భోగిపళ్ళు పోస్తున్నాము పిల్లలకి.
హరే కృష్ణ. ఈరోజు ఆర్యవైశ్య మహిళా మండలి అందరం కలిసి ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి కళ్యాణం, అట్లాగే గొబ్బెమ్మలు, భోగిపళ్ళు పోయడం చాలా వైభవంగా ఎంతో చక్కగా జరగడం జరిగింది. అట్లాగే కార్తీక మాసంలో దీపాలు వెలిగించే బదులు ఇప్పుడు కూడా ధనుర్మాసంలో కూడా గోదాదేవికి దీపాల అలంకరణ చేయడం జరిగింది. అందరూ కూడా ఆర్యవైశ్య మహిళలందరూ ఇందులో పాల్గొని ఎంతో విజయవంతంగా జరిపినందుకు చాలా సంతోషంగా ఉంది.
పూర్వము విష్ణుమూర్తిని భూదేవి ఒక ప్రశ్న అడుగుతుందనమాట. మీకు ఇన్ని కైంకర్యాలు జరుగుతాయి కదా స్వామి, మీకు ఇన్ని కైంకర్యాల్లో నీకు ఏది ఇష్టమైనది, ఎక్కువ ప్రీతిపాత్రమైంది ఏది అని అడుగుతుంది. ఆయన ఏం చెప్తానంటే నాకు పుష్పాల పూజ అంటే చాలా ఇష్టమైంది అని చెప్తారు. ఎందుకు? భూదేవి కదా అడిగింది, ఆమె ఆమె నుంచి వచ్చే అన్ని పుష్పాలే కాబట్టి ఆమెకు ప్రీతి ప్రీతికరమైన ఆన్సర్ ఆయన చెప్తారనమాట. అయితే నేను నీకు ఈ పుష్పాలతో పూజ చేయడానికి నేను ఒక జన్మ ఎత్తుతాను అని చెప్తుంది అమ్మవారు. అప్పుడు అమ్మవారు గోదాదేవిగా విష్ణు చిత్తుల వారికి గోదాదేవిగా అవతరిస్తుంది. ఆవిడ ఏంటంటే మామూలు మనిషిలాగా జన్మించకుండా తులసి వనంలో అయోనిజగా విష్ణు చిత్తుల వారికి దొరుకుతుందనమాట. విష్ణు చిత్తుల వారు శ్రీ శ్రీరంగపట్నంలో ఆ స్వామివారి కోసము ఆ పుష్పాలు మాలలు కడుతూ ఉంటారనమాట. ఆయన ఆయన వృత్తి అదనమాట. ఆయన ఆ మాలలు కట్టే ఆయన కాబట్టి ఈ తులసి వనంలో దొరికిన ఈ అమ్మవారిని కూడా తీసుకెళ్ళి శ్రీరంగపట్నంలో ఉన్న స్వామివారికి ఇస్తారనమాట. అప్పుడు ఆ స్వామివారు ఏమంటారంటే, నువ్వు ఈమెని తండ్రిలాగా సాకు, నువ్వు పెద్ద చెయ్యి, ఆవిడ భూదేవి అంశలో జన్మించింది, ఆవిడ నాకు కైంకర్యం చేయడానికే జన్మించింది, నువ్వు ఈ అమ్మాయిని పెద్దదాన్ని చెయ్యి, పెంచు కూతురులాగా అని చెప్తారనమాట. ఆయన అప్పుడు ఆమెని గోదాదేవిని పెంచుతూ ఉంటారు. ఈయన ఈ పూలు తీసుకొస్తూ ఉంటారు. ఆవిడ ఆ మాలలు కడుతూ ఉంటుంది. ఆ మాలల్ని ఏం చేస్తుందంటే ఆవిడ ఒకసారి అలంకరించుకొని మరలా అద్దంలో చూసుకుంటుంది, ఆ నూతిలో చూసుకుంటుంది, ఎలా ఉంటుంది స్వామివారికి వేస్తే ఈ మాల ఎలా ఉంటుంది అని చెప్పి తను చూసుకొని మరలా అందులో పెట్టేస్తుంటుంది అనమాట. విష్ణు చిత్తుల వారికి అది తెలియదు, ఈవిడ అలంకరించుకొని పెడుతుంది అనేది తెలియట్లేదు. ఈయన గుడికి తీసుకెళ్ళి ఇస్తున్నారు. ఆ ఇచ్చినప్పుడు అందులో పెద్ద పెద్ద వెంట్రుకలు వస్తున్నాయి అన్నమాట. అప్పుడు వాళ్ళందరూ చెప్తారు, విష్ణు చిత్తులు గారండి, మీరు తెచ్చే పూలమాలల్లో ఇవి పెద్ద పెద్ద వెంట్రుకలు వస్తున్నాయి, ఎవరో వాడినట్లుగా ఉన్నాయి అని చెప్తారనమాట. అప్పుడు ఆయన ఇంటికి వచ్చి కుమార్తెను అడు గమనిస్తారు. అప్పుడు ఆయన చూస్తారు, ఈవిడ పెట్టుకొని మళ్ళీ అందులో పెడుతుందనమాట. ఏంటమ్మా ఇంత దోషం చేసావు, ఇది తప్పు కదా అని ఆయన మందలిస్తారు. అప్పుడు ఇంకా ఆమె పెట్టుకోకుండానే ఒకరోజు మాలలు తీసుకెళ్తారు. అప్పుడు స్వామివారు ఆయనకి కల్లో కనిపించి, నాకు ఆవిడ ధరించిన మాలే నాకు కావాలి, నాకు ఆవిడ ధరించిన మాల ధరిస్తేనే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, ఆవిడకి వేసి తీసుకొని రండి అని చెప్తారు. అప్పుడు ఆవిడకి ఆముక్త మాల్యద అని పేరు వచ్చిందనమాట. ఆవిడ ఆ శ్రీరంగపట్నంలోని శ్రీరంగ నాయకుడిని వివాహం చేసుకొని భోగి రోజు ఆవిడ ఆ స్వామివారితో భోగాన్ని అనుభవిస్తుందనమాట. అందువలన భోగి పండుగ వచ్చింది మనకి.